ఏ గ్రూప్ చేశారు సార్ బీటెక్ లో మీరు?
మెకానికల్.
మెకానికల్. ఏం సార్ మెకానికల్ అంటే అంత ప్రమాణం మీకు? ఏమైనా ఆటోమొబైల్ ఇంజనీర్ అవ్వాలనుకున్నారా ఏంటి?
తొక్కేం కాదు, నాకు అమ్మాయిలంటే ఇంట్రెస్ట్, క్లాసులు అంటే ఇంట్రెస్ట్, అందుకని అందులోకి వెళ్ళా.
మెకానికల్ అంటున్నారు, క్లాసులో అమ్మాయిలు ఉండరు కదా?
ఉంటారు ఉంటారు. మెకానికల్ అమ్మాయిలు ఎందుకుంటారు? లెక్చరర్స్ అంటే అమ్మాయిలే కదా.
నేను మెకానికల్ స్టూడెంట్ని.
ఎవరుంటారు అందులో?
క్లాసులు ఉంటాయి కానీ అమ్మాయిలు మాత్రం ఉండరు సార్.
దాంట్లో మీరు చెప్పినట్టు క్లాసులు ఉంటాయి, మీరు చెప్పినట్టు ఇవన్నీ ఉంటాయి, దాంతోపాటు అమ్మాయిలు కూడా ఉంటారు.
మెకానికల్ అమ్మాయిలు ఉండరు సార్, మీరు ఒకసారి మళ్ళీ క్లారిఫై చేసుకోండి.
సారీ మర్చిపోయి అంటాను, క్యాల్కులేట్ చేసుకోలేదు. కాలేజ్ డేస్ నుంచి నాకు ఫాలోయింగ్ ఉంది, దగ్గర దగ్గర 100 మంది పడిపోయారు.
ఏంటి 10th నుంచే?
From childhood.
From childhood.